ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకములో క్రీస్తు కుమారులమని కుమార్తెలమని పిలువబడుతున్న మనము మనల్ని మనము తగ్గించుకోగలిగితే యేసు ప్రభువు మనల్ని హెచ్చిస్తాడు. మన జీవితంలో విశ్వాస జీవితం అన్నందు మనల్ని మనం తగ్గించుకోవాలి. యేసు ప్రభు ఈ లోకంలోకి వచ్చినప్పుడు తన్ను తాను తగ్గించుకొని ఈ లోకంలో జీవించాడు. ఆయన అందరినీ ప్రేమించిండు, అందరినీ గౌరవించిండు, అందరితో సమాధానంగా ఉన్నాడు, అందరినీ ఆదరించిండు, ఓదార్చిండు, స్వస్థపరిచిండు, పాపములను క్షమించిండు, వారి దోషములను మన్నించిండు. నిందించిన, అవమానపరిచిన, బాధ పెట్టిన, కష్టపెట్టిన, హింసించిన అన్నిటి ఓర్చుకున్నాడు, సహించాడు. అదే ఆయన దేవుడయుండి తన్ను తాను తగ్గించుకోగలిగాడు. ఈనాడు మనము కూడా ఆయన బిడ్డలమని ఎంచబడుతున్న మన్ను కూడా మనమును తగ్గించుకొని మనకున్న పేరు ప్రతిష్టలను బట్టో, మన వాక్య భాగం తెలిసిన బట్టో, మన ప్రార్థన పరులమనో, లేకపోతే దేవుడు ఎన్నో అద్భుతాలు చేస్తాడనో మనల్ని మనం హెచ్చించుకోకుండా ప్రజల మధ్యలో మనం ఉండి, దేవుని ప్రజల మధ్యలో ఉండి వారితో సమాధానంగా ఉంటూ, వారిని ఆదరిస్తూ, వారిని ఓదారుస్తూ, వారిని సహోదరులుగా చూస్తూ మనం జీవించినప్పుడే మనం మనం తగ్గించుకున్నట్లు. కనుక ఈరోజు అట్టి జీవితాన్ని క్రీస్తు కోరుకుంటాడు కనుక ఆ జీవితము నీకు కావాలని నువ్వు కోరుకొని ఆయన వెంబడించు. అప్పుడే పరలోక రాజ్యంలో నిన్ను యేసయ్య గొప్పవాడిగా ఉంచుతాడు, నువ్వు ఎంచబడతావు. ఆమేన్.